Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఇవాళ టాపిక్ కాదండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అనుకుంటున్నారా? ప్రీమియం లీగ్ కంప్లీట్ చేసుకున్నాను కదా, వరల్డ్ వైజ్గా హండ్రెడ్ హండ్రెడ్ బిలో అండి, హండ్రెడ్ కూడా కాదు. మీకు ఎగ్జాక్ట్ నెంబర్ ఇంకా అనౌన్స్ అవ్వలేదు, అనౌన్స్ అవ్వగానే చెప్తాను. ప్రపంచవ్యాప్తంగా వంద లోపు అంటే ఎంత అచీవ్మెంటో చూడండి. Same time A P Telangana top one, ఇంకా నేనే, ఏపీ తెలంగాణ ఎవరు లేరు, నేనే అనమాట. ఈ అచీవ్మెంట్కి ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది కంపెనీ నుంచి, అందరికి తెలిసిపోయింది. డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ నాకు కాల్ చేసి అప్రిషియేట్ చేశారండి. లీడర్స్ కానీ వెల్నెస్ కోచెస్ కానీ, అంటే నాకు ఇప్పుడు మీరు కస్టమర్స్, మీరందరు నాకు మీరు అప్రిషియేట్ చేస్తున్నారు నిజమే. వాట్సాప్లో ఫోన్లు చేసి ట్యా మీరు మంచిగా చేస్తున్నారు పావని గారు, కంగ్రాచులేషన్. కానీ నాలాంటి వెల్నెస్ కోచెస్ నాకన్నా పైన లీడర్స్ కూడా నాకు కాల్ చేసి సూపర్గా చేసావమ్మా, చాలా మంచిగా చేసావు, చాలామందికి రోల్ మోడల్గా నువ్వు నిలబడుతున్నావు, ఇలాగే చేసుకుంటూ వెళ్ళని లీడర్స్ కూడా కాల్ చేసి చెప్పారండి. ఇంతకన్నా హ్యాపీనెస్ ఇంకేమన్నా ఉంటుందా? అందులో కొంతమంది వెల్నెస్ కోచెస్ నన్ను అడిగింది ఏంటి అంటే, అక్క ఇంత బాగా చేస్తున్నావు కదా, ఇంత మంచిగా చేస్తున్నావు, ఇంత తక్కువ పీరియడ్లో ఇంత మంచిగా సక్సెస్ అవుతున్నావు, టిప్స్ చెప్పొచ్చు కదా, పర్సనల్గా చెప్పొద్దు, వీడియోలో అయినా చెప్పొచ్చు కదా, టిప్స్ చెప్పొచ్చు కదా. ఫోన్ చేసి, మేడం మీరు పావని గారేనా, మేడం మీరు పావని గారు, నేను పావని గారిని అంటే, మేడం ఎలా చేశారు మేడం, మాకు కూడా టిప్స్ చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు అనమాట. పెద్ద టిప్ చెప్తానండి మీకు, చాలా పెద్ద టిప్ చెప్తాను. నా వీడియోస్ చెప్తా, పెద్ద టిప్ చెప్తాను, నేను కాదన్ను. నేను అందరికీ మంచి జరగాలని కోరుకుంటే, అందరికీ మంచి జరిగితే నాకు మంచి జరుగుద్దని నేను ఫీల్ అవుతా, అది ఓకే. అంతకన్నా ముందు ఇవాళ కొత్తగా ఎవరు నా ఛానల్ చూస్తూ ఉంటారు కదా, వెయిట్ లాస్ కోసమో, స్కిన్ స్కిన్ కోసమో, బోన్ హెల్త్ కోసమో, చిల్డ్రన్ న్యూట్రిషన్ కోసమో, దేనికో కోసం, వాళ్ళకి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని, ఏపీ తెలంగాణలో టాప్ వన్ వెల్నెస్ కోచ్ని, ఇంకా దానికి తిరుగులేదు. మీరు మా దగ్గర జాయిన్ అవ్వాలి, మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్కూల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీ హెల్త్ హ్యాపీగా హెల్తీగా ఉండాలి, వెయిట్ లాస్ అవ్వాలి, మీరు వెయిట్ గెయిన్ అయినా వెయిట్ లాస్ అయినా, చిల్డ్రన్ న్యూట్రిషన్ అయినా, బోన్ హెల్త్ అయినా, స్కిన్ హెల్త్ అయినా, దేని గురించి అయినా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి అని ఉంటుంది, ఐడీలో ఐడి ఇచ్చి ఐడీలోనే ఆర్డర్ పెట్టిస్తాము. మీకు ఐడి మీరే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆర్డర్ కూడా మీరే పెట్టుకోవచ్చు, నాకేం డబ్బులు ఎక్కర్లేదు, నా గైడెన్స్ కూడా ఏం డబ్బులు. మీరు ఆర్డర్ పెట్టుకోవడం ఒక్కటే, అంటే మీ ప్రొడక్ట్స్ మీరు తెప్పించుకుంటే నేను ఫ్రీగా గైడెన్స్ ఇస్తాను అనమాట. ఇది ప్రాసెస్ కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. ఇప్పుడైతే చాలామంది అడిగింది ఏంటి అంటే టిప్, మీలాగా ఎలా చేయాలి, మీలాగా ఎలా రావాలి, ఫస్ట్ ఎలా విఐపి, ఎలా హై పర్సనల్ వాల్యూము, ఎలా ఈ ఏపీ తెలంగాణకు ఫస్ట్ వచ్చారో టిప్ చెప్పండి. చెప్పమంటారా? పెద్ద టిప్ అండి, హార్డ్ వర్క్.
హార్డ్ వర్క్. ఇక్కడ రెండోది ఏమీ లేదండి, రెండోది ఏమీ లేదు. ఇక్కడ మ్యాజిక్ చేయటం కానీ, జిమ్మిక్కులు చేయటం కానీ, తప్పుదోవలో వెళ్ళడం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమి అంటే ఏమీ లేదండి. నిజం చెప్తున్నాను నేను. నేను త్రీ ఇయర్స్ ఉన్నాను ఇందులో. త్రీ ఇయర్స్లో మరి చేసేదాన్ని అయితే ఫస్ట్ వచ్చిన వన్ ఇయర్లోనే చేసేయచ్చు కదా. మరి నేను ఫుల్ టాలెంటెడ్ అన్నీ మీకు తెలుసు, చేయొచ్చుగా. ఫస్ట్ వన్ ఇయర్ నుంచి కష్టపడితే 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 సెకండ్ ఇయర్లో కొంచెం కొంచెం బిల్డ్ అయింది. సెకండ్ ఇయర్లో కొంచెం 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 కష్టపడితే ఇప్పుడు మూడో సంవత్సరం మూడో సంవత్సరం కంప్లీట్ అయిపోయి నాలుగో సంవత్సరంలో రన్నింగ్లో ఉన్నాను. మూడు సంవత్సరాల కష్టం ఇది. ఇవాళ వచ్చింది కాదు, ఒక్క రోజులో వచ్చింది కాదు, ఒక నెలలో వచ్చింది కాదు, రెండు నెలల్లో వచ్చింది కాదు, మూడు నెలల్లో వచ్చింది కాదు. నన్ను అడిగే వాళ్ళందరూ, ఈ క్వశ్చన్ అడిగే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక రెండు మూడు నెలల ముందు జాయిన్ అయిన వాళ్ళు, ఒక వన్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళు, ఒక సిక్స్ మంత్స్లో జాయిన్ అయిన వాళ్ళు వీళ్ళే ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళు వాళ్ళు కాబట్టి అడుగుతారనమాట. చిన్న బేబీస్ కదా, వాళ్ళకి ఏం తెలియదు, అందుకే అడుగుతారు. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి నాలుగో సంవత్సరం రన్నింగ్లో ఉన్నానండి. నాలుగో సంవత్సరం కూడా all almost six months complete అయిపోయింది. ఇంకో సిక్స్ మంత్ అయితే ఫోర్ నాలుగు సంవత్సరాలు. మూడు సంవత్సరాల కష్టం ఎక్కడికి పోయిద్దండి? డే వన్ ఎలా పనిచేస్తానో ఇవాళకి నేను అలాగే పనిచేస్తాను. డే వన్ ఎలా చెప్పిన మాట వింటూ ఉన్నానో ఇవాళ కూడా అలాగే ఉన్నాను. తల పొగరు నెత్తికెక్కించుకొని మాట్లాడటం కానీ, నేనే గొప్ప అని చూడడం కానీ ఏదీ లేదు, ఎక్కడా లేదు. ఇప్పటికి కూడా నా అసోసియేట్స్తో నేనే మాట్లాడతాను, చాలా మంచిగా మాట్లాడతాను. వాళ్ళు ఒకవేళ తప్పు మాట్లాడినా నేను తప్పు మాట్లాడను. చాలా ఓపిక ఉండాలి. First of all hard work. Herbal లైఫ్లో మీరు సక్సెస్ అవ్వాలి అంటే హార్డ్ వర్క్ ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా. అది ఎలా చేయాలి ఎలా చేయాలి మీ లీడర్స్ మీకు చెప్తారు. అంటే ఏమేమి దారులు ఉన్నాయి అవి చేయడానికనే మీ లీడర్స్ మీకు చెప్తారు. నేను సోషల్ మీడియాలో చెప్పకూడదు. ఇంకోటి వచ్చేసి ఓపిక, చాలా ఓపిక ఉండాలి, చాలా ఓపిక ఉండాలి. ఎలా అంటే ఒక చిన్న స్టోరీ చెప్తా. మనకి ఒక చోట బంగారం దొరుకుతుందని తెలుసు. ఫస్ట్ ఒక అతను వచ్చాడు, కొంచెం తవ్వాడు, రాలేదని చెప్పి విసుకొచ్చి వెళ్ళిపోయాడు. ఇంకొక అతను వచ్చాడు, ఇంకొంచెం తవ్వాడు, రాలేదని చెప్పి విసుకొచ్చి వెళ్ళిపోయాడు. ఇంకొక అతను వచ్చాడు, ఇంకొంచెం తవ్వాడు, రాలేదని చెప్పి విసుకొచ్చి వెళ్ళిపోయాడు. లాస్ట్ అతను వచ్చాడు, తవ్వాడు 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 తవ్వాడు, అతనికి దొరికింది. అదే ఫస్ట్ అతనే లాస్ట్ దాకా దొరికి తవ్వితే దొరికేదిగా, ఇంకో రెండు రోజులు ఎక్కువ టైం పట్టేదేమో, ఇంకొక ఆరు నెలలు ఎక్కువ టైం పట్టేదేమో. బంగారం దొరకటం అంటే మాటలు కాదు కదా, జీవితం సెట్ అయిపోయింది కదా ఒక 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 దెబ్బతో. మరి అతను తవ్వలేదుగా ఫస్ట్ అతను, సెకండ్ అతనైనా తవ్వచ్చుగా, అతను తవ్వలేదు. మూడో అతనైనా తవ్వచ్చుగా, అతను తవ్వలేదు. నాలుగో అతను ఏం చేస్తాడు, మరి అతను కూడా కొంచెం తవ్వి వెళ్ళిపోవచ్చు కదా. వీళ్ళందరూ తవ్వింది అతను చూశాడు, ఇక్కడ ఏదో ఉంది అని చెప్పి అతను తవ్వాడు, అక్కడ తనకు దొరికింది. అంటే మీరు ఏదైతే పూర్తిగా చేస్తారో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఏదో అంటారండి, మా మేడం చెప్తారు ఇది ఎక్కువ, ఉత్తముడు, మధ్యముడు, అధముడు అంట, ముగ్గురు ఉంటారంట. ఉత్తముడు వచ్చేసి అనుకున్న పని ఖచ్చితంగా చేస్తాడంట, చివరిదా చేస్తాడంట, వాడికి బంగారం దొరికింది. మధ్యముడు కాస్త చేసేసి వెళ్ళిపోతాడు. అధముడు కొంచెం ప్రయత్నించి అసలు పక్కకు పోతాడు వాడు. ఈ మధ్యముడు అన్న సగం చేస్తాడు, ఈ ఈ అధముడు అసలు ఏం చేయడు అనమాట.
ఏం చేయకుండా అసలు ఇందులో ఏం లేదని పక్కకు పోతాడు. ఈ ఉత్తముడు ఉన్నాడు చూసాడా, వాడు చివరి దాకా వస్తాడు, చివరి దాకా వస్తాడు. అలా ఉండాలి మనం. నేను నేను అని చెప్పట్లే ఇక్కడ కూడా పాయింట్. మీరు మాట్లాడేటప్పుడు కూడా ఇలాగే మాట్లాడాలి. ఇక్కడ నేను అని చెప్పలేదు మీకు, మనం అని చెప్పా. ఇలాగే ఉండాలి బిహేవియర్, ఇలాగే ఉండాలి. మీకు ఎంత ఉన్నా ఒదిగే ఉండాలి, మీకు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా ఒదిగే ఉండాలి. మీ కస్టమరు డే వన్ ఎంత రెస్పెక్ట్ ఇచ్చారో కస్టమర్కి ఇవ్వాలి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. Hard work, hard work, hard work. నేను డైలీ ఒక్కోసారి పడుకునేసరికి పన్నెండు అవుతుంది, పదకొండు అవుతుంది, ఒకరోజు ఒకటి కూడా అవుతుంది. వర్క్ అంతా చేసుకొని కంప్లీట్ చేసుకొని అన్నీ చేసుకొని పడుకునేసరికి మళ్ళీ ఈలోపే ఫోన్ వస్తుంది తెలుసా. ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఇంకో ఫోన్ వస్తుంది. ఇప్పుడు ఈ ఫోన్ మాట్లాడి మళ్ళీ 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 చేస్తాను. ఇప్పుడు నేను షూట్ చేస్తున్నాను కదా అని ఫోన్ తీయకుండా ఉంటే పద్ధత చెప్పండి? కస్టమర్ ఏ ఏ దేంతో చేస్తున్నాడు, ఏం ఇబ్బంది చేస్తున్నాడు, మళ్ళీ ఇంట్లో వాళ్ళకి అది చేసింది కస్టమరే చేశాడు ఫోన్, కర్ణాటక నుంచి ఉన్న కస్టమర్ చేశారు. మరి వాళ్ళు అక్కడ ఉన్నారు, నా పక్కనే లేరు, వాళ్ళు ఏం ఇబ్బందిలో ఉన్నారో ఏమో, దేనికి అవసరమై చేశారో ఖచ్చితంగా మాట్లాడాలి. ఖచ్చితంగా మీరు అనుకున్నది చెయ్యండి, వచ్చిన దాకా నిలబడండి, బంగారం దొరికిన దాకా ఉండండి, సక్సెస్ అయిన దాకా ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. సక్సెస్ అవడానికి మీ లీడర్స్ మీకు చాలా స్కిల్స్ చెప్తారు, మీ లీడర్స్ చెప్పింది వినండి. మీకు ఖచ్చితంగా ఒక కోచ్ ఉంటారు, ఆ కోచ్ చెప్పింది వినండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది నా బెస్ట్ అనమాట, ఇంకా బెస్ట్ టూల్ ఇంక ఇదే. హార్డ్ వర్క్, మీ లీడర్ చెప్పింది వినడము, మీ లీడర్స్ చెప్పే వాటిని ఫాలో అవ్వడము, ఇంకా అంతకు మించి రెండో ఆప్షన్ లేదు. చివరిదాకా ప్రయత్నించండి, చివరిదాకా ప్రయత్నించండి, ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు. ఇదే పెద్ద టిప్పు, హార్డ్ వర్క్. ఏది ఊరకరాదండి, ఏది ఊరకరాదు. అసలు నేను ఏదో చెప్తున్నా మళ్ళీ ఎందులోకి వెళ్ళిపోయింది, ఎందుకంటే వీడియో మధ్యలో అయిపోతే చెప్పలేం. నైట్ ఒక్కోసారి ఒక ఒకటి అవుతుంది నాకు పడుకునేసరికి. మళ్ళీ పొద్దున్న ఐదింటికి లెగుస్తా. నాకు ఐదింటికి ఫైవ్ ఏం క్లబ్ ఉంటుంది, అంటే ఐదింటికి నాకు లీడర్స్తో మంచి మీటింగ్ ఉంటుంది. ఐదింటికి ఖచ్చితంగా లెగుస్తా. అంటే ఐదింటికి లెగవాలంటే మీటింగ్లో కూర్చోవాలంటే నాలుగున్నరకి లెగవాలా, లెగిచి ఫేస్ కడుక్కొని ఫ్రెష్ కలుపుకొని కుదిరితే పూజ చేసి స్నానం చేసి కూర్చోవాలా. అప్పుడు నేను ఎన్ని గంటలు నిద్రపోతున్నాను? మళ్ళీ మధ్యాహ్నం నిద్రపోవడానికి ఉంటుందా? ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, కస్టమర్లు కానీ కోచెస్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరో ఒకరు. ఒక్కోసారి నేను మా మమ్మీతో మాట్లాడటానికి, మా మమ్మీ డాడీతో మాట్లాడటానికి త్రీ ఫోర్ డేస్కి కూడా మాట్లాడను. మా బ్రదర్, మా ఓన్ బ్రదర్ అంటే నాకు ఒక్క తమ్ముడు ఉన్నాడు, వాడితో మాట్లాడడానికి వన్ వీక్ ఒకసారి కూడా మాట్లాడను. ఇంకా మా మరదల సంగతి అంటే చెప్పే పనే లేదు, అసలు మాట్లాడటానికే కుదరదు. అంటే వీళ్ళన్నా ఏందమ్మాయి ఫోన్ చేయట్లేదని రివర్స్ ఫోన్ చేస్తారు, వాళ్ళు చేయరు కదా, అలా ఉంటుంది. అంత చేస్తే వచ్చా ఏపీ తెలంగాణకి ఫస్ట్, ఎన్నో సాక్రిఫైస్ చేస్తే వచ్చా. ఊరికే ఏది రాలా, ఊరికే ఏది రాలా, ఒక నైట్లో రాలా, ఒక రోజులో రాలా, ఒక నెలలో రాలా, ఏది ఊరికే రాలా. Hard work, hard work, hard work, hard work. ఇంకా రెండో పాయింటే లేదు. సీక్రెట్ ఇదే, సక్సెస్ అయ్యే సీక్రెట్ ఇదే. మీరు సక్సెస్ అవ్వాలంటే చేయాల్సింది కూడా ఇదే.
హార్డ్ వర్క్ చేయండి, కంపల్సరీ సక్సెస్ అవుతారు. హెర్బల్ లైఫ్లో లైఫ్ ఉందండి, కష్టపడండి ఖచ్చితంగా. ఇదంతా కోచెస్కి చెప్తున్నా, కస్టమర్లు చూసి బోర్ ఫీల్ అవ్వకండి. ఎందుకంటే కోచెస్కి కూడా మోటివేషన్ అవసరమే కదండి. పాపం వాళ్ళు అంత ప్రేమగా నన్ను విష్ చేశారు, వాళ్ళకి చెప్పాలి కదా, అందుకోసం అనమాట వీడియో. ఇవాళ ఈ వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, సేమ్ టైం మీరు కూడా కోచ్గా మారదాం అనుకుంటున్నారు, మీకు ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, కన్వర్ట్ అవుదాం అనుకుంటున్నారు, అప్లికేషన్ కావాలి, ఎలా చేసుకోవాలో తెలియదు, కాల్ చేయండి. మీరు కోచ్ అవ్వాలి అనుకుంటే నేను హెల్ప్ చేస్తాను, ఓకేనా? సేమ్ టైం కస్టమర్కి కూడా అండి, మీరు వెయిట్ లాస్ అవ్వాలి అంటే నేను హెల్ప్ చేస్తాను, ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తాను, మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్ వస్తుంది, హోమ్ డెలివరీ అవుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే, బాయ్ బాయ్.